కీర్తన ముప్పై నాలుగో కీర్తన తొమ్మిదో చరణం. ముప్పై నాలుగో కీర్తనలో తొమ్మిదో చరణంలో రాయబడిన మాట,
యెహోవా భక్తులారా,
యెహోవా భక్తులారా,
ఆయన యందు భయభక్తులుంచుడి. ఆయన యందు భయభక్తులుంచు వానికి ఏమీయు కొదువ లేదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును. యెహోవాను ఆశ్రయించు వారికి
ముప్పై నాలుగు పంతొమ్మిది
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును.
ఇందట అన్న చూపించారు కదా, ఏం వాక్యం? ముప్పై ఒకటి పంతొమ్మిది, క్షమించండి, ముప్పై ఒకటి కీర్తన పంతొమ్మిదో చరణం.
నీ యందు భయభక్తులు గలవారు
నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము
నీవు దాచి ఉంచిన మేలు ఎంత గొప్పది
నీవు దాచి ఉంచిన మేలు ఎంతో.
గొప్పది.
ఆమె చెప్పండి. ఈ రోజున ఇక్కడ కూడుకున్న మనం, దేవుని మాటలు వింటున్న మన జీవితంలో ఆయన యందు మనం భయము ఏముండాలి? రెండవది భక్తి కలిగి ఉన్న మన జీవితాల్లో దేవుడు ఏం చేస్తాడంట? దాచిన సిద్ధపరిచిన మేలు ఈ రోజు నుంచి మీ కుటుంబాల్లో ప్రభు అనుగ్రహించునుగాక. ఆయన యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో వారికి ఈ మేలు. ఏదో వచ్చామండి, వెళ్ళిపోయామండి, చూసామండి అనుకునే వారికి మేలు ఏది దొరకట్లా. దేవుని యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో వారి కొరకు ప్రభువు దాచాడు. ఒక తల్లి ఉంటుంది కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరికీ తినడానికి ఏదైనా చేతిలో పెట్టింది. ఇంతలో మా ఆత్మీయత అంటే దేవదాస్ గారు చెప్పే మాట, ఇద్దరికి చేతిలో పెడితే ఒకడు ఏం చేస్తాడంటే వాడి చేతిలో పెట్టింది వాడు తినేస్తాడు, రెండోడి చేతిలో కూడా లాక్కొని తినేస్తాడు. అప్పుడు రెండోడు ఏం చేస్తాడు మీరు చెప్పండి? బిక్కమొహేసం చూస్తాడు లేదా ఏడుస్తాడు. అప్పుడు వాళ్ళ తల్లి అంటదంట పిల్లోని దగ్గర తీసుకొని, అరే నువ్వు ఇలాంటోడో నాకు తెలుసు, నువ్వు తినలేవు, పోగొట్టుకుంటావు నాకు తెలుసు, అందుకే నీకు వేరేగా మరొక చోట దాచాను అని చెప్పి దాచింది ఇస్తుంది. ఈ రోజున మన దేవుడు ఎవరో తెలుసా? ఎన్నోసార్లు మనకు మేలు చేయాలని ఆలోచించినా, మేలు చేయాలని మనల్ని నడిపిస్తున్నా, దాచిన మేలు మన కొరకు ఒక దాచి ఉంచాడు ఆయన. ఎందుకంటే మేలు మనం పొందుకోలేని స్థితిలో ఉంటున్నాం. ఎవరు మేలు పొందుకుంటారు? ఎవరికి దాచిన సిద్ధపరిచిన మేలు ఉంటుంది అని అంటే ఆయన యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారు. ఈ భయము భక్తికి రెండు మనం ఎప్పుడు, నేను చాలాసార్లు చెప్పిన మాటే, దేవుని మందిరం కనపడినప్పుడు కళ్ళకద్దుకుని వెళ్తారు, లేదా దేవుని మందిరం కనపడినప్పుడు అక్కడ లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని వెళ్తారు. కానీ అప్పుడు వాళ్ళకి ఏమున్నట్టు? దేవుని మందిరం అంటే ఏముందండి? భక్తి ఉంది. ఇలాగే యేసన్న గారు చెప్పిన ఒక మాట ఏంటంటే, త్రోవ పక్కన వెళ్తున్న ఒక ఒక వ్యక్తి మందిరం కనబడగానే దండం పెట్టుకున్నాడు, లోపలికి వెళ్ళి వచ్చాడు, పూజ చేసుకుని అన్నీ వచ్చాడు, బాగానుంది. కానీ బయటకు వచ్చి సిగరెట్ తాగుతున్నాడు. అంటే ఇప్పుడు ఏమి లేదు, భక్తి అయితే ఉంది కానీ భయం లేదు. మరి దేవుడు దాచిన మేలు ఎలా ఇస్తాడు? ఈ రోజున మనం ఆత్మీయంగా ఎదుగుతున్న మనం దేవుని సన్నిధిలో ఎలా ఉన్నామో, దేవుని ఎదుట ఎలా నడుచుకుంటున్నామో, వాక్యం చెబుతున్నప్పుడు ఎలా ఉంటున్నామో, వాక్యం వింటున్నప్పుడు ఎలా ఉంటున్నామో, ఆ వాక్యాన్ని విన్న తర్వాత బయటికి వెళ్ళినప్పుడు కూడా మనం అదే స్థితిలో జీవించేటట్లు ప్రభు సహాయం చేయునుగాక. అలా మనం జీవిస్తే మన కొరకు ఒక దాచి ఉంచుతాడు మేలు. ఆ మేలులు ఏంటో క్లుప్తంగా నేను మూడు మూడు విషయాల్లో చెప్తాను, ఒకసారి చూడండి. కీర్తనలు పదహారో కీర్తన పదకొండో వచనంలో ఒక రాయబ మాట రా చూడండి ఒకసారి. పదహారో కీర్తన పదకొండో చరణం
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసి నీ సన్నిధి సంపూర్ణ సంతోషం,
తెలియజేస్తున్నావు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ కుడి చేతిలో నిత్య
గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది కదా. ఏంటి ఆ మేలు? సన్నిధిలో ఆయన దాచిన సుఖ సంతోషాలు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చిన మీరు, ఈ మాటలు విని వెళ్తున్న మీరు, ఆయన దాచిన మేలు ఏంటి, ఆయన దాచిన మేలు ఏంటని మీరు ఏం కంగారు పడనవసరంలా. ఆయన సన్నిధిలోకి వచ్చారు కదా, మీరు తిరిగి వెళ్తున్నప్పుడే సుఖ సంతోషాలు మీ వెంట నడుచునుగాక, మీ ఇంట్లో సమాధానం ఊరేగునుగాక, మీ కుటుంబాల్లో నెమ్మది కలిగిన కుటుంబాలుగా మార్చబడుదురుగాక. గడిచిన రెండు వారాలకు ఒక వాక్యం వింటున్నాం. ఏ వాక్యమే చెప్పండి, అందరు చెప్పండి. సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు ఏమేం కార్యాలు చేశాడు వింటూ వచ్చాం. ఈ పూట ఆ వాక్యాన్ని నేను మీకు చెప్పట్లేదు, వచ్చేవారు మరలా ఆ వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ రోజున మనం వింటున్న మాట ఏంటంటే, ఆయన ఆయన యందు భయభక్తులు గల వారికి, ఆయన నిమిత్తం జీవించే వారికి, భయము భక్తి కలిగి ఆయన కోసం బ్రతికే వారికి దాచిన మేలులు ఏమేమి ఉన్నాయి మనం వింటున్నాం. మొట్టమొదటి మేలు సన్నిధిలో ఉన్న సుఖ సంతోషాలు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఏమంటే సన్నిధిలో సుఖ సంతోషం ఎలా ఉంటుంది అనుకోవచ్చు. అక్కడ రాయబడిన మాట మీరు చూడండి, ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషమును ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు ఉన్నాయి.
ఆయన కుడి చేతి
గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషం, ఆయన కుడి చేతిలో నిత్య సుఖం, సుఖ సంతోషాలు ఆయన సన్నిధిలో ఉన్నాయి. ఇది దాచిన మేలు. ఈ మేలు మీరు అనుభవించుదురుగాక. రెండో మేలు చూపిస్తాను చూడండి. ఇరవై మూడో కీర్తన ఐదో వచనంలో ఏం ఏ మాట ఉంది చూడండి, త్వరగా చూడండి.
నా శత్రువుల ఎదుట ఈయన భోజనము సిద్ధపరిచెదవు.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచదు.
భోజనము సిద్ధపరి
దీనికి మీకు అర్థమయ్యే మాట చెప్పనా? నా శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరచడం అంటే మనకు ఎదురుగా శత్రువు ఉన్నాడు, వాడి ఎదురుగా మన బిర్యానీ చేసుకుని తినడం కాదు. మనల్ని హింసించేవారు, మనల్ని దూషించేవారు, మనల్ని హేళన చేసేవారు, మనల్ని తృణీకరించేవారు ఎవరైనప్పటికీ కూడా వారి ఎదుట దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు.
వారి ఎదుట నీ తలను ఎత్తబోతున్నాడు. ఈరోజు నీ మాటలు వింటున్న మీరు మీ జీవితంలో ఎంతవరకు సమస్య ఒక శత్రువుగా ఉన్నాడా? శత్రువు అంటే ఇరుగు పొరుగువాళ్ళు కాదండి. సమస్య అంటే మీతో ఉద్యోగం చేసేవాళ్ళు కాదు. శత్రువు అంటే మిమ్మల్ని ఎక్కిరించేవాడు, హేళన చేసేవాళ్ళు వాళ్ళు అనుకోకండి. సమస్య అనే శత్రువు, అనారోగ్యమనే శత్రువు, ఆర్థిక ఇబ్బందులు అనే శత్రువు, మిమ్మల్ని జయాన్ని చూడనివ్వకుండా అపజయాలు పాలు చేస్తున్న ఆ శత్రువు ఎదుట దేవుడు మిమ్మల్ని హెచ్చించునుగాక. ఆయన మీకు శత్రువు ఎదుట భోజనం సిద్ధపరచడం ఏంటో తెలుసా? మీరు ప్రతిరోజు కూడా శత్రువు అక్కడున్నా సరే, సమస్య అనే శత్రువు అక్కడున్నా సరే, ఆర్థిక సమస్య అనే శత్రువు అక్కడున్నా సరే, అనారోగ్యమైన సమస్య అనే శత్రువు అక్కడున్నా సరే, దేవుడు మిమ్మల్ని ధైర్యంగా నడిపించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఇక ఇంతవరకు సమస్య చూసి భయపడిపోయావు, దాచిన మేలు ఏదో అర్థం కాక. ఇంతవరకు సమస్యను చూసి కంగారు పడిపోయావు, దాచిన మేలు ఏముందో తెలియక. ఈ రోజున దాచిన మేలు నీ కొరకు ప్రభు సిద్ధపరిచాడు. సన్నిధిలో ఉంచిన సుఖ సంతోషాలు శత్రు ఎదుట నీకు ఘనతను కలుగు చేసేటట్లుగా దేవుడి కార్యాలు జరిగించునుగాక. మూడో మేలుని చూపిస్తాను చూడండి. అదే కీర్తన గ్రంథం ముప్పై ఆరో కీర్తన చూడండి ఒకసారి. ముప్పై ఆరో కీర్తన పదో చరణం త్వరగా.
నిన్ను ఎరిగిన వారి యెడల
నిన్ను ఎరిగిన వారి ఎడల
నీ కృపను యథార్థ హృదయముల యెడల నీ నీతిని ఎడతెగక నిలుపుము.
నిలుపుము.
గర్విష్ఠుల బాధలు నా మీదకి రానీయకుము.
సార్ చూడండి ముప్పై ఆరు పదిహేను
నిన్ను ఎరిగిన యెడల నీ కృపను
పైన తొమ్మిదో వచనం చదవండి. నీ యొద్ద జీవపు ఊట కలదు.
వెలుగును పొంది మేము వెలుగు చూచుచున్నాము.
మరలా మరలా అందరు చదవండి. నీ యొద్ద కలదు, నీ వెలుగు చేత మేము నడిపించబడబోతున్నాం. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఎంతవరకు ఓట అయిపోయింది అనుకుంటున్నాం, ఎంతవరకు పరిస్థితులు చేజాటిపోయింది అనుకుంటున్నాం. శాంసన్ ఎక్కడో లేదు ఓట అప్పటి వరకు అనుకున్నాడు. గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపిన శాంసన్ అనుకున్నాడు, నా పని అయిపోయింది, అయ్యా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, దాహంతో చనిపోవటం, ఈ ఫిలిష్తీయుని చంపాను కానీ నాకు ఆనందం కలగట్లా, ఇప్పుడు గొంతెండిపోయి దాహంతో చనిపోతే ఏం లాభం అని ప్రార్థన చేయగా ఎక్కడో లేదు నీటి ఓట. ఆ శాంసన్ ఉన్న చోట నీరు ఉబకడం ప్రారంభించింది. ఈ రోజున నీ కుటుంబంలో, ప్రతివాని కుటుంబాలలో ఎక్కడ నీటి ఓట లేక ఎండిపోయిన ఓటగా మార్చబడ్డాయో ఈ రోజు నుంచి ఓటలు ప్రవహించబోతున్నాయి. ఆమేన్ చెప్పండి. దాచబడిన ఓటలు మీ కొరకు ప్రవహించునుగాక. హాగర్ అనుకుంది అయిపోయింది నా బ్రతుకు, నా బిడ్డ బ్రతుకు అయిపోయింది అనుకుంది. హాగరతో దేవుడు అంటున్నాడు, ఇదిగో అక్కడ నీటి బుగ్గ దగ్గరికి వెళ్ళి నీళ్లు పట్టుకుని నీ బిడ్డకు తాగించు. ఈ రోజు నుంచి నీటి ఓటలు ఒక ఉబకబోతున్నాయి. దాచిన మేలు చేత మీరు తృప్తిపరచబడుదురు గాక. ఇప్పుడు ఎన్ని మేళ్ళు చూసాం దాచిన మేళ్ళు? ఒకటి సన్నిధిలో ఉన్న సుఖ సంతోషం. రెండవది చెప్పండి, శత్రువుల ఎదుట మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. మూడోది, మీ కొరకు ఒక ఓటను దేవుడు పుట్టించబోతున్నాడు. నాలుగో మాట మీకు చూపించి ప్రార్థన చేస్తాను. డెబ్బై మూడో కీర్తన ఇరవై ఆరో వచనం చదివేసి బైబిల్ మూసేయండి. డెబ్బై ఆరో కీర్తన ఇరవై ఆరో చరణం చూడండి. లేదండి, డెబ్బై మూడు ఇరవై ఆరు. క్షీణించిపోయాను, దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును. గట్టిగా చెప్పండి, ఏమై ఉన్నాడు? మరలా చదవండి ఆ ఇరవై ఆరు వచనాన్ని. ఇంతవరకు దేవుడు దాచిన మేలేంటో తెలియక, ఇంతవరకు దేవుడు చేసే మేలేంటో అర్థం కాక ఏమైపోయిందంటే ఇరవై ఆరు వచనంలో, నా శరీరము హృదయము క్షీణించిపోయింది. దేనికని? దేవుడు దాచిన సిద్ధపరిచిన మేలు అర్థం కాక. ఇప్పుడు తర్వాత ఏమంది రాయబడింది అక్కడ? దేవుడు నిత్యమును నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. చివరిగా ఆయన ఇచ్చే నాలుగో దాచిన మేలేంటో తెలుసా? నిత్య స్వాస్థ్యము. ఆమేన్ చెప్పండి. ఆ నిత్య స్వాస్థ్యములో మనం కనపడగలిగేటట్లుగా ఆయన కొరకు మనం ఇక్కడ జీవిస్తే కష్టాలు రావచ్చు, శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, నష్టాలు రావచ్చు, ఇరుకులు ఇబ్బందులు రావచ్చు, అనారోగ్య పరిస్థితులు రావచ్చు. అంతవరకు నమ్మిన వారే మన గురించి గేలి చేసి మాట్లాడవచ్చు, తోలనాడి మాట్లాడవచ్చు, మన గురించి లేనిపోని నిందలు కల్పించవచ్చు. కానీ ఆయన సందులో నిలిచిన మనము దాచిన మేలు మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ఆ మేలు ఎంతో గొప్పది. ఆ మేలు చేత నీవు తృప్తిపరచబడితే మొదటిదిగా సన్నిధిలో ఉన్న సుఖము సంతోషం అనే మేలు నీకు చేస్తాడు. రెండవదిగా నీ శత్రువుల ఎదుట నీకు ఆహారం అంటే ఘనతను సిద్ధపరుస్తాడు. మూడవది నీ కొరకు ఏముంచాడు? నీటి జీవపు ఓట. ఆ ఓట ఈ రోజు నుంచి నీలో పెళ్ళుబుకునుగాక. ఇవన్నీ భూ సంబంధమైన ఆశీర్వాదాలు కదా. చివరిది ఏంటో తెలుసా? నీ కొరకు దాచిన మేలంటే తెలుసా? భూ సంబంధమైంది కాదు, పర సంబంధమైన నిత్య స్వాస్థ్యమును నా దేవుడు నీ కొరకు సిద్ధపరచునుగాక. ఆ నిత్య స్వాస్థ్యములో అడుగు పెట్టే వరకు కూడా ఈ మేలులన్నీ పొందుకుంటూ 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 ఆత్మీయ యాత్రలో సాగే అనుభవాన్ని దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ రోజైనా ఈ మాటలు విన్న తర్వాత అయినా ఒక్క క్షణం, అయ్యా ఇంతవరకు నా కొరకు ఏం చేస్తావు, నా కొరకు ఏం చేస్తావు అని ఎదురు చూస్తున్నానయ్యా, నీవు దాచిన మేలు ఎంతో గొప్పది. ఆ మేలులు నేను అనుభవించాలయ్యా. ఇదిగో ఆ మేలుల చేత నేను తృప్తిపరచబడాలయ్యా. నీ సన్నిధిలో మనసుకు సంతోషం చేత నేను నింపబడతా. ఇదిగో నాయన, ఇంతవరకు నన్ను చూసి శత్రువులు నవ్వుతున్నాడు, నీ పని అయిపోయింది అంటున్నాడు. కానీ ఈ రోజు నుంచి ఆ శత్రు ఎదుట నేను ఘనపరచబడబోతున్నా, ఆ శత్రు ఎదుట నేను హెచ్చించబడబోతున్నా, ఆ శత్రు ఎదుట నేను నిలబడబోతున్నానయ్యా. ఇదిగో నీవు నన్ను ఘనపరచబోతున్నందుకు నీకు వందనాలు. మూడోది, ఆయన నీ ఎదుట జీవపు ఓట.
ఆమె అంటది కదా సమరయ స్త్రీ, అయ్యా ఇదిగో ఈ నీళ్ల కోసం ఎంత దూరం వచ్చా అని అనగానే ఆయన అంటాడు కదా, నీ నీవు ఇచ్చే నీళ్లు తాగితే కాసేపు అయినాక దాహం వేస్తుంది, కానీ నేనిచ్చే నీళ్లు ఎన్నడు కూడా దప్పిక కలగదు. అంటే కొంచెం ఇవ్వయ్యా, ఇక నేను ఇక్కడ దాకా వచ్చే పని లేదు అంటది. కానీ ఈ రోజున మనం గమనించాల్సింది ఆ నీళ్ళు ఏంటో తెలుసా? వాక్యమే మనకు నీళ్లు. ఆమేన్ చెప్పండి. వాక్యాన్ని ఎవరు చదువుతారో, వాక్యాన్ని ఎవరు ధ్యానిస్తారో ఆ జీవపు నదులు చేత నింపబడతారు. ఏడు ముప్పై తొమ్మిదిలో యోహాను సువార్తలో ఉంటుంది కదా, వాని కడుపులో నుంచి జీవజల నదులు పొర్లి పారుతాయి, ఉబికి పారుతాయి. ఈ రోజున నీ జీవితంలో ఉబుకడం దేవుడు ప్రారంభించునుగాక, నీళ్లు పారడం దేవుడు ప్రారంభించునుగాక, జీవపు ఓట నీ కొరకు దేవుడు సిద్ధపరచునుగాక. ఇది దాచిన మేలండి. వీటన్నిటితో పాటు చివరగా మేలేంటో తెలుసా? నిత్య స్వాస్థ్యం అనే మేలు, ఆయనతో యుగయుగాలు జీవించే మేలు, ఆయనతో సంచారం చేసే మేలు, ఆయన ముఖ దర్శనాన్ని చేసే మేలు. ఈ మేలు ఎంతో గొప్పది. ఈరోజైనా ఈ మాటలు విన్న తర్వాత అయినా ఈ నాలుగు మేలులు నా కొరకు దాచి ఉంచావయ్యా, నేను వాటిని స్వతంత్రించుకునేటట్లుగా నన్ను సిద్ధపరచు అని గనక మీరు ఆశ కలిగి ఉంటే మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఒక్క క్షణం మోకరించండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం దేవుని తీసుకుందాం. ఒక్క క్షణం ఎవరికి వారే ఆయన సన్నిధిలో ఒక్క క్షణం దాచిన సిద్ధపరిచిన మేలు, ఆయన దాచిన మేలు, ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆ గొప్పదైన మేలు నేను అనుభవించాలి. ఆ గొప్పదైన మేలు చేత నేను తృప్తిపరచబడాలి. ఒక్క క్షణం ఎవరికి వారు ప్రార్థన చేసుకోండి. ఇవాళ కొంచెం ఆలస్యమైంది అయినా కానీ కొంచెం ప్రార్థన చేసుకోండి ఒక్క క్షణం దేవుని సన్నిధిలో. ఆయన యందు భయభక్తులు గలవారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఈ రోజున ఈ మాటలు విన్న మీ జీవితాల్లో మీరు ధన్యులు. ఆయన దాచిన మేలు మీ కన్నులెదుట ఉంచడానికే ఈ దినాన ఆయన మన మధ్యలోనికి ఆయన చిత్తానుసారమైనటువంటి సహోదరుడిని తీసుకొని వచ్చారు. దాచిన సిద్ధపరిచిన మేలు, అది అమూల్యమైన మేలు, ముత్యము కంటే శ్రేష్టమైన మేలు, జుంటె తేనె ధారల కన్నా మధురమైన మేలు. ఆ మేలు సన్నిధిలో దొరికే మేలు. సుఖం, సంతోషం. ఏ కుటుంబంలో చూసినా సుఖం సంతోషం కరువైపోతుంది. ఏ కుటుంబంలో పలకరించినా నెమ్మది కరువైపోతుంది. అందుకే దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు, ఇదిగో నా సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషం, నా సన్న కుడి చేతిలో ఉన్న నిత్య సుఖాలు నీకు అనుగ్రహిస్తా. ఇది దాచిన మేలు. ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. ఎక్కడ చూసినా ఈ కుటుంబంలో శత్రువులే, కుటుంబంలో భార్య భర్తల్లో శత్రు పోరాటాలు, అన్నదమ్ముల్లో శత్రు పోరాటాలు, అక్క చెల్లెల్లో శత్రు పోరాటాలు, చేసే ఉద్యోగులు శత్రు పోరాటాలు, చేస్తున్న వ్యాపారంలో శత్రు పోరాటాలు. ఈ రోజున ఆయన మాట్లాడుతున్నాడు, దాచిన మేలు ఎంతో గొప్పది. ఈ శత్రు పోరాటాలన్నీ తరిమి కొట్టి నిన్ను ఘనపరచబోతున్నాడు, నీకు సంతోషాన్ని కలుగు చేయబోతున్నాడు, మేలును అనుగ్రహించబోతున్నాడు. ఇప్పటివరకు అంతా అయిపోయింది, ఎండిపోయింది నేల. వన్ వెయ్యి మందిని దవడ ఎముకతో చంపినప్పటికీ కూడా సొమ్మసిల్లిపోయాడు శాంసన్. ఇక అయిపోయింది నా పరిస్థితి అనుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, అయ్యా ఒక్కసారి నాకు నన్ను జ్ఞాపకం చేసుకో. హాగర్ అనుకుంటుంది నా బిడ్డ పరిస్థితి, నా పరిస్థితి అయిపోయింది. కానీ దేవుని సన్నిధిలో మొర్ర పెట్టాడు చిన్నవాడు. ఆ చిన్నవాడిని మొర్ర దేవుడు విన్నాడు, నీటి బుగ్గను పుట్టించాడు. శాంసన్ మొర్ర విన్నాడు, నీటి ఊటను పుట్టించాడు, జీవజలపు ఊట. సమరయ స్త్రీ తన ఒక్క ఒక్క వ్యక్తి ద్వారా ఊరంతా రక్షించబడింది. నేను చెప్పిన వాటన్నిటిని నాతో చెప్పిన వారిని వచ్చి చూడండి. నతానీయేలు అంటాడు, ఏదైనా మంచిది వస్తుందా, ఏదైనా మంచిది రాగలదా అని అపనమ్మకంతో వచ్చాడు. కానీ నతానీయేలు దేవుడు అంటాడు, నతానీయేలు నమ్మకస్తుడు, నతానీయేలు ఏ కపటం లేనివాడు. అతను ఫలానా అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను చూశాను అని ప్రభు మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈ రోజున ఆయన ఇచ్చే జీవజలపు నీళ్లు తాగితే యుగయుగాలు నిత్య స్వాస్థ్యం మన కోసం సిద్ధపరచబడింది. ఆ నిత్య స్వాస్థ్యం కొరకు మనం ఆయత్తపరచబడేటట్లు ఒక్క క్షణం తీర్మానంతో ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. అయ్యా, నాకు నా కుటుంబానికి దాచిన సిద్ధపరిచిన మేలు అనుగ్రహించవా. నా కుటుంబం దాచిన సిద్ధపరిచిన మేలుల చేత తృప్తిపరచబడే ఈ నాలుగు దీవెనలు మా ఇంటికి మేము మోసుకుని వెళ్ళాలయ్యా. ఒక తీర్మానంతో ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. మహిమ గల మా తండ్రి, మరొకసారి మీ పాదాల చెంతకు చేరుతున్నాం. కనికరించండి, కృప చూపించండి. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, చాలిన సరిపోయిన వాడవు. ఈ దినాన మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. అన్ని విషయాల్లో మీ హస్తం చాపి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ప్రతి వాని హృదయాల్లో నీరు గట్టి ఫలభరితంగా మీరు మార్చండి. అయ్యా, అడుగుపెట్టిన ప్రతి ఒక్క బిడ్డలను పేరు పేరున ఆశీర్వదించండి. దూర ప్రాంతం నుంచి ప్రయాసలు ఇక్కడికి వచ్చి సాక్ష్యాన్ని పంచుకొని నీ వాగ్దానాన్ని అందరికీ తెలియజేసిన మీ బిడ్డలను కూడా మీరు బలపరచండి. ఇంకను నీ కృపతో నింపండి, వారి అవసరాలు తీర్చండి. అలాగే అడుగుపెట్టిన ప్రతి ఒక్క బిడ్డలను మీరు పేరు పేరున ఆశీర్వదించి రాకడ కొరకు సిద్ధపరచండి. అయ్యా, ఇదిగో ఈ వారమంతా బిడ్డలు చేసే ప్రతి పనుల్లోనూ, వ్యాపారాల్లోనూ, ఉద్యోగాల్లోనూ, చేతి పనుల్లోనూ, కూలి పనుల్లోనూ నీ కృప తోడుగా ఉంచండి. మార్గాల్లో కృప తోడుగా ఉంచండి. కుటుంబాల్లో ప్రతి దినము నీ సన్నిధి కాంతి చేతని మీరు నింపండి. ప్రతి కుటుంబంలో నెమ్మది, క్షేమం, అనురాగం, ఆప్యాయతతో నింపబడాలి. ప్రార్థన ఆత్మ కలిగి బలిపీఠాలు కట్టగలగాలి. ఎవరు బలహీనులుగా ఉన్న, రోగులుగా ఉన్న వారిని మీరు ముట్టి స్వస్థపరచండి.
చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధాప్యలు ఉన్న వారందరి కొరకు పేరు పేరుని సందులో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆరోగ్యాన్ని కలుగు చేసి ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా అన్ని విషయాలు బిడ్డలు నింపబడి నిలబడడానికి శక్తి కలిగిన వారికి మార్చమని ఆరాధనలో పాలు పంపులు పొందిన ప్రతి బిడ్డలను పేరు పేరున దీవించి నీ రాకడి కొరకు సిద్ధపరచండి. ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపించుకుంటున్న నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన శక్తిగల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడును మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకును ఆయన కృప సమాధానములు సదాకాలం సమృద్ధిగా తోడయుండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు.